హరి ఓం. ఆత్మస్వరూపులైనటువంటి పవిత్రాత్మలకు నా యొక్క సంపూర్ణ నమస్సుమాంజలు, హృదయపూర్వక నమస్సుమాంజలు. జ్ఞానం కొద్దిగా అయినా మనం తలలోకి కొద్ది కొద్దిగా ఎక్కించుకుంటే, ముఖ్యంగా యువతి యువకులు, వయసైన వారు ఎలా ఆ ధ్యాన నిష్ఠలోనే ఉంటారు, దైవం గురించి ఆలోచిస్తూ ఉంటారు. ముఖ్యం కావాల్సింది యువతి యువకులకు అని స్వామి వివేకానంద స్వామి అంటారు. ఎందుకు ఎందుకంటే ఇప్పుడు మన యొక్క సనాతన ధర్మం అనబడే ఈ జ్ఞానం ఎలాగో ఎలాగో మారి రూపులు మారిపోతున్నాయి, అనేక విధాలైనటువంటి నాగరికతలు కలిసిపోవడం వల్ల. దాన్ని మరల నిలబెట్టుకోవాలంటే మనమే ప్రయత్నించాలి. మనం ప్రయత్నిస్తే తప్పితే అది మనకు రాదు. మనకు రాకపోతే తర్వాత తరాలు అసలు పూర్తిగా భగవంతుడు అంటే ఏదో ఒక గుడిలోకి వెళ్ళి నమస్కారం చేసుకొని వచ్చేసినామా, కర్పూరం వెలిగించినామా అనే పరిస్థితికి వెళ్ళిపోతుంది. భక్తి యోగము భక్తి యోగము రావాలి అంటే జ్ఞానం కూడా ఉండాలి. జ్ఞానయోగి కావాలంటే భక్తి కూడా ఉండాలి. ఈ రెండు కూడా భూమి గుండ్రంగా ఎలా తిరుగుతుందో ఒకదాని వెనుక ఒకటి తిరుగుతూనే ఉంటుంది. భక్తి ఉన్నవారికి జ్ఞానం వస్తుంది. జ్ఞానం ఉన్నవారే భక్తిని పెంచుకుంటారు. జ్ఞానము భక్తి, మొదట భక్తి, దైవం మీద ప్రేమ, విశ్వాసం, అన్నీ ఆయనే అని నమ్మకం తెలుసుకోవడం సాకార రూపంలో. ఆ తర్వాత మెల్లి మెల్లి మెల్లిగా ఆయన రూపం విశ్వమంతా ఉంది అని గ్రహించడం. కనుక ఇప్పుడు దీనికి చేయాలంటే మనం మన సాధన ఏం చేయాలంటే మొట్టమొదట ప్రత్యాహారం అనేది చెప్పుకున్నాం. ప్రత్యాహారం ఆహారము ఐదు జ్ఞానేంద్రియాలను వాటి వాటి పనుల నుండి విరమింపజేయడం, వాటికి పని లేకుండా చేయటం, కళ్ళుని బాహ్య ప్రపంచం చూడకుండా చేయటం, చెవులు వినకుండా చేయటం, సువాసనలు చూడకుండా తెలుసుకోవటం, రుచులు ఆనందించుకుంటూ ఉండడం, శరీర స్పర్శను ఏమి మనకు బాహ్యం నుండి ఏది కూడా ఆ స్పర్శ ఏమీ తెలియకుండా పోవడం. దీన్ని వెనకకు మరల్చడం అంటారు. ఎప్పుడైతే ఈ జ్ఞానేంద్రియాలు వెనకకు మరలిందో మనకు అంత శూన్యమైపోయినట్లు అనిపిస్తుంది. ఎందుకు? మనకు అన్ని తెలిసేది జ్ఞానేంద్రియాల వల్లనే కదా. దానికి తోడయ్యేది ఎవరు? మనస్సు. మనసుకి తోడు ఇంకో తోడ తోడు అహం. ఈ మూడు ఉన్నప్పుడు మనం ఏం చేయలేము. కనుక ఇదివరకు మనం ఒక సూత్రం చెప్పుకున్నాం, రద్దీ నియంత్రణ. అది తాత్కాలికమైంది. రద్దీ నియంత్రణ తాత్కాలికమైంది. కొంతసేపు ఈ మనస్సుని, ఆలోచనల్ని, ప్రభావాన్ని తట్టుకోవాలి అంటే ఈ యొక్క ట్రాఫిక్ కంట్రోల్ అంటే మీ ఆలోచనలు నిరంతరం ఇటువైపు అటువైపు ఇటువైపు అనేక వైపులు వస్తూ ఉంటే ఈ వైపు ఆగు, ఆ వైపు ఆగు, ఆ వైపు ఆగు, ఒకవైపు రా అని చెప్పుకోవడం, ఒకే విధమైన స్థితిలోకి తీసుకెళ్ళడం. ఈ ఒకే విధమైన స్థితిలోకి తీసుకెళ్ళిన తర్వాత మనం ఏం చేయాలి? తర్వాత బరువు దించుకోవాలి. ఏంటా బరువు దించుకునేది? దీని నియంత్రణలో అవి నియంత్రించబడిన ఆ ఆగి ఉన్నటువన్నీ లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి, మళ్ళీ అవి విజృంభిస్తూ ఉంటాయి. దేన్నైతే మనం మర్చిపోవాలనుకుంటామో అది ఎప్పుడు గుర్తొస్తూనే ఉంటుంది. వివేకానంద స్వామి ఏమంటారంటే, మీరు ధ్యానానికి ముందు కోతిని తలుచుకోకుండా ఉండండి అని అంటాడు. కోతిని ఎందుకు తలుచుకోకూడదు? కోతి నాకెందుకు వస్తే మనం అనుకుంటాం, కానీ అది అట్లా కాదు కదా. మీరు కూర్చున్నప్పుడు వెంటనే మనసు ఏముంది, అది ముందే కోతి అనేది ఆ వ్యతిరేక పదం లోపల నిలిచిపోయింది. మనం ఎంత పో పొమ్మన్నా అది పోదు కోతి. ఈ కొమ్మ నుంచి ఆ కొమ్మకి, ఆ కొమ్మ నుంచి ఈ కొమ్మకి మనసు ఎట్లాడుతుంది. అలాగే ఈ మనసు ఎట్లాడుతుందో ముందు తెలుసుకోవడానికి ఆయన ఆ విధంగా చెప్పారు. ఏది వద్దనుకుంటామో అది వస్తూనే ఉంటుంది. కాబట్టి వచ్చేదాన్ని రమ్మంటాం, నువ్వు రా, నువ్వు రా, నువ్వే రా అని గట్టిగా మనం అనుకునేసరికి అది పారిపోతుంది. రా అంటే ఏముందో అనుకో అది పారిపోతుంది. ఇది సిద్ధాంతం. ఇదే విధంగా మనం ఈ యొక్క బరువును దించుకోవడం, ఆలోచనలు భగవంతుని మీద ఉంటే బరువు సులభంగా దిగిపోతుంది. తల్ల మనం ఎక్కించుకున్న బరువులందరూ భారం అంటే ఏమి, మనకు అనేక మానవ సంబంధాలు ఉన్నాయి, ఇతరులతో వివిధమైనటువంటి బంధుత్వం ఉంటుంది. మనకు ఈ యొక్క ఎవరెవరి వారి కులాలను అనుసరించి ఓ లేకుంటే ఇంకా దేన్ని అనుసరించో జాతులను అనుసరించో కొన్ని ఆచారాలు ఆచరణలు పెట్టుకున్నాం. ఇవన్నిటిని కూడా మనకు గుర్తు వస్తూ ఉంటాయి. ఏదైనా చేయలేనప్పుడు ఏమవుతుంది, అయ్యో ఇది చేయలేకపోయాను, దీనివల్ల ఏం నష్టం వస్తుందో, ఏం కర్మ వస్తుందో, ఏం పాపం వస్తుందో, ఈ ధోరణిలోకి వెళ్ళిపోతున్నటువంటిది. అదంతా ఏమవుతుంది, పెద్ద బరువుగా మారిపోతూ ఉంటుంది తల్లోకి. ఈ పెద్ద బరువుగా మారిపోయి మారిపోయి తాత్కాలికంగా మనం రద్దీ నియంత్రణ చేసిన ఆలయాల్లోకి వెళ్ళి కూర్చొని కాస్త బయట వస్తేనే మళ్ళీ వచ్చి పట్టుకుంటాయి మనల్ని, దూరుకొని మనల్ని ఒక చిన్న కందిరేగలాగా తొలుసుకుంటూ వెళ్తూ ఉంటుంది. అది రాను రాను బరువు పెరిగిపోయి మనశ్శాంతి తగ్గిపోతుంది, అన్ని ఇబ్బందులు ఏర్పడుతుంది, సకల కష్టాలు వస్తుంది. కనుక మనం ఇప్పుడు బరువు దించుకునే ప్రయత్నం చేయాలి. బరువు దించాలంటే మనం ఎత్తుకున్న బరువు చాలా పెద్ద బరువు అయిపోయింది, మనం దించే శక్తి కూడా లేకుండా పోయింది. మొదట్లో చిన్న చిన్న బరువు ఉన్నప్పుడు దించుకుంటూ వెళ్తే ఏ ఇబ్బంది లేదు. అది పెద్ద బరువు అయిపోయినాక కానీ మనకు అర్థం కాదు, అబ్బా నాకేమో అయిపోయింది, నాకు మనస్థిమితం తప్పుతూ ఉంది, మనశ్శాంతి లేదు, నేను అన్ని విధాలా నేను ఏం చేయలేకపోతున్నాను, అందరూ నాకు వ్యతిరేకంగానే కనబడుతున్నారు, అందరూ నాకు శత్రువులాగానే కనబడుతున్నారు, అందరూ నన్ను ఏమన్నా చేసేస్తారేమో, నా ఆస్తి దోచుకుంటారేమో, ఎవరు నన్ను ఏం చేస్తారో అని ఇలా ఇరవై నాలుగు గంటలు భయపడుతూ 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 ఆందోళన చెందుతూ ఆందోళన చెందుతూ అనేక విషయాలు రాని విషయాలను రప్పిస్తూ ఉంటే కొండంత బరువు ఎత్తి కూర్చుంటుంది. కొండ ఎత్తి నెక్కిని కూర్చుంటే మరి ఆ కొండ దించేవాళ్ళు ఎవరు? ఏ పరమాత్ముడైతే గోవర్ధనగిరి చిటికి నీళ్ళతో ఎలా పైకెత్తాడో, గోవర్ధనగిరి అలా పైకెత్తాడు. అది ఏంది ఆ రహస్యం? ఆధ్యాత్మిక రహస్యం. ఆ పర్వతము అందరికీ ఒక భారంగా ఉంది. అంటే ఇంద్రుడు చేసినటువంటి ఇంద్రజాలం వల్ల వర్షాలు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. కానీ మానవులు నెత్తిన పెట్టుకునేటటువంటి ఈ బరువు, అంటే మానవులు భగవంతుడిని మర్చిపోయి అనేక పనికిరాని బాంధవ్యాలు, బంధువులు, అనేక వాత్సల్యాలు, ప్రేమలు పెంచుకొని అవన్నీ విఫలమైనప్పుడు లేకపోతే వాళ్ళందరూ మనకు వ్యతిరేకంగా మారినప్పుడు పెద్ద బరువు అయిపోతుంది, మన స్థిమితం తప్పుతుంది. ఇంకా ఆ స్థిమితం లేని మనసు కోతి లాంటిది, కళ్ళు తాగిన కోతి లాంటిది, తిట్టిన కోతి లాంటిది, ఇలా అన్ని అనేక విధాలుగా వెళ్ళిపోతుంది. అది మనం ముందు చెప్పుకున్నాం కనుక. ఇప్పుడు దాన్ని దించాలంటే ఎవరు? గోవర్ధనగిరిని చిటికిన వేలుతో పైకి లేపినటువంటి ఆ కృష్ణుడిని మనసులో పెట్టుకోండి. అయ్యా నా బరువు దించు తండ్రి, గోవింద వెంకటేశ్వర, ఆపద్బాంధవ అనాథరక్షక, ఆపద్బాంధవ అనాథరక్షక అంతే, ఇంకేం పర్లేదు. ఆపద్బాంధవ అనాథరక్షక పాహిమాం పాహి పాహి రక్షమాం రక్ష, నీకంటే నాకు దిక్కులేదు తండ్రి. గజేంద్రుడు వేడుకున్నాడు, ద్రౌపది వేడుకుంది, ప్రహ్లాదుడు వేడుకున్నాడు. ఇలా భాగవతం అంతా కూడా ఒక అద్భుతమైన సన్నివేశాలు. ఇవన్నీ ఆత్మజ్ఞానాన్ని కలిగించేవి, ఆధ్యాత్మ స్థితి తీసుకెళ్ళేవి. ఇది మనం తెలుసుకోవాలి ముఖ్యంగా. ఏదో ఆయన లీలలు టికెట్ వెళ్తూ కోరి కొండ ఏంటి అని అజ్ఞానులు అనుకుంటారు. ఆయన ఎత్తింది కొండను కాదు, కొండంత బరువు ఉన్న మన నెత్తిని ఆ బరువు తీయడానికి అంత ఆయన గోవర్ధనగిరి ఎత్తాడు. అంటే భయపడుతున్నారా బయటంతా ఇంద్రుడి యొక్క ప్రతాపానికి? రండి, దీని కిందకి రండి, నేనున్నాను, మీకేం కాదు, నేనున్నాను, నేనున్నంత మీకేం కాదు. సో ఆయన మనం ఇక్కడ పెట్టుకున్నామంటే ఏ బరువు మన దగ్గరికి రాదు. ఎందుకు ఆయన ఇక్కడ ఉన్నప్పుడు దీన్ని వెంటనే లాగి లాగి పారేస్తూ ఉంటాడు, అలా తోసేస్తాడు బయటికి ఆయన. ఎందుకు? నేనుండగా నువ్వెవరు వచ్చేదానికి? భగవంతుడు ఉన్నప్పుడు ఈ యొక్క భూతాలు దెయ్యాలు ఏమైనా ఎందుకు వస్తాయి? భయం కదా వాటికి. అంటే మనం ఊహించుకున్నది ఏదైనా సరే. కనుక భగవంతుడిని, ఆ పరమాత్ముడిని మనం ఆరాధన చేస్తే ఆ ఆరాధనే మనకు రాధగా మారుతుంది. మన హృదయంలో రాధమో మేనే నీ రాధను రా అన్నామంటే ఆయన రాధా ప్రేమికుడు తెలుసు. రాధని ఏ విధంగా ప్రేమించాడు అట్లా మనల్ని కూడా ప్రేమించి ఎంతటి బరువైనా దించి కింద పెడతాడు. కనుక ముందు బరువును దించుకునేదానికి మనం చూడాలి. బరువును దించుకోవాలంటే ఎవరు దించుతారు? పరమాత్మ, సృష్టికర్త, సృష్టీశ్వరుడు, సృష్టి అంతా తానే ఉన్నటువంటి వాడు. ఇంకా అంతకంటే మనం ఆలోచించాలి అంతే, ఏం లేదు. ప్రతి ఒక్కరం ఆలోచిస్తే ఆ పరమాత్ముని లీలలు మహిమలు ఆధ్యాత్మికమైనవి. మనమేదో అందరూ కొంతమంది ఎగతాళి చేస్తారు, గోరుతో ఏంది గోవర్ధనగిరి ఎత్తడం ఏంది? అజ్ఞానం, అమాయకత్వం, ఏం చెయ్యాలో నవ్వాలని ఏడవాలో కూడా అర్థం కాదు. పోనీలే, అటువంటి అజ్ఞానాల గురించి మనం చర్చించుకోకూడదు కూడా. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే మనం తెలుసుకోవాలి. మన హృదయ భారాన్ని, మన యొక్క కంఠశోషను, మన యొక్క తల బరువుని, మన మానసికమైనటువంటి అనేక భయాలను దించుకోవాలి. అవి ఎంత పెద్ద బరువులుగా మారిపోయినాయి. దించి పెట్టాలి అంటే పెట్టేవారు ఒకరు కావాలి. మన వల్ల కాదు దించను. ఎందుకు అది పర్వతంలాగా అయిపోయింది. ఎత్తుకున్నప్పుడేమో సులభంగానే ఉంటుంది, అన్నీ ఎక్కించుకున్నాక చెడు కర్మలు, పనికిరాని కర్మలు, పాప కర్మలు ఇవన్నీ అవన్నీ కూడా పర్వతంలాగా మారిపోయింది. ఇప్పుడు శరణం పరమాత్మే. నాయనా, నీవు తప్ప నాకు ఇత ఇతపరం ఎవ్వరూ లేరు, నీవే దిక్కు. హే గోవింద, హే ముకుంద, పరమానంద, పరమపురుష, పరాత్పర. ఆయన్ని ప్రార్థించినప్పుడు ఈ బరువు కొంచెం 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 దిగి వెళ్ళిపోతూ ఉంటుంది లోపల. ఇప్పుడు దేనికి ఆత్మ ఇప్పుడు సంయమం అని చెప్ప చెప్పుకున్నాం కదా, త్రయమేకత్ర సంయమ. సంయమం అంటే ఏమి? మొత్తం మనకుండే ఎటువంటి బాధలు దుఃఖాలు ఏమిటైనా సరే వాటిని పూర్తిగా విడిచిపెట్టేసినాము అంటే ఒకటైపోయింది. ఇప్పుడు ఏమైపోయింది? ఈశ్వరుడు ఒక్కడే మిగిలినాడు లోపల, పరమాత్ముడు ఒక్కడే మిగిలినాడు. ఆ మిగిలిన రూపం ఏం చేస్తుంది? మిగతావన్నీ వెళ్ళిపోయి ఉంటుంది. వాటి వాటి బరువులన్నీ ఎదిగి వెళ్ళిపోతాయి, పారిపోతాయి ఏవన్నీ మూలమూలలకు. ఇంకా ఇది తెలుసుకోవడమే తత్వజ్ఞానం. తత్వము అంటే సత్యము అని. తత్వం అసి, తత్వమసి, ఆ సత్యం ఏదైతే ఉందో అది నేనై ఉన్నానన్నాడు ఆదిశంకరాచార్యులు వారు. తత్వమసి, తత్ ఆ భగవంతుడు, అం నేను, అసి అయి ఉన్నాను. సృష్టిలో ఈ సృష్టి అంతా సృష్టించిన వాడే, ఈ సృష్టి అంతా ఉన్నాడు కనుక నాలో కూడా ఉన్నాడు. అహం బ్రహ్మాస్మి. ఇది ఈ విధమైన తత్వాలన్నీ కూడా సూక్ష్మ రూపంలోనే మనకు అర్థమవుతుంది. కనుక పరమాత్ముడు గోవర్ధనగిరి ఎత్తాడు అంటే, గోవర్ధనగిరిధారి అంటే అర్థమేమి? మనల్ని ఉద్ధరించడానికి, మన తల మీద ఉన్న బరువు దించడానికి ఆయన పైకి లేపాడు. అది లేచింది కాదుగా మన బరువులన్నీ పోయినాయి. ఇది ఒక్కటి నమ్మినా కూడా చాలు మన యొక్క హైందవులు ధర్మాన్ని గ్రహించడానికి. ఇది ఒక్క విషయం చాలు. భాగవతం అంతా పరమాత్మలు ఇలా వినోదాలే, విని ఆనందించాలి, విని తరించాలి. ఏదో చదువుతున్నో వింటునో మనం పరమానందం చెందుతూ ఉంటే అంతకంటే బరువు ఇంక మన దిక్కున ఏమీ ఉండదు. ఆ బరువునంతా దింపేసేటటువంటి, తలను ఒక దూది పత్తిలాగా మార్చేటటువంటి శక్తి ఆ పరమాత్ముడికి ఒక్కడికే ఉంది. ఓం నమో నారాయణాయ నమః. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం.